ఆమంచి కృష్ణమోహన్ రెండు వేల ఐదులో ఇక్కడ రోసయ్య గారు శాసనసభ్యులుగా ఉండగా రెండు వేల ఐదులో ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చేనేతల అభివృద్ధి కోసం హ్యాండ్లూమ్ పార్క్కి యాభై ఎకరాల భూమిని నాయనపల్లి భూములు వేటపాలెం బైపాస్ పక్కన కేటాయిస్తే ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు ఇస్తే ఆనాడున్నటువంటి ఏడీ సత్యనారాయణ రాజుతో నువ్వు చేతులు కలిపి రెండు కోట్ల రూపాయలు కుంభకోణాన్ని తెరలేపి దీన్ని ప్రక్కన పెట్టి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నువ్వు శాసనసభ్యుడిగా ఉండి చేనేతల యారన్ డైయింగ్ చేసుకునే వారి మీద కుందేరు నీరు కలుషితమవుతుందని అమానుషంగా ప్రవర్తించి కిరాతకంగా ఓట్లు వేయించుకొని నువ్వు ఈ విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి నలభై మంది మీద కేసులు పెట్టించి అనేక మంది కరెంటు తీయించి డైయింగ్లు మూసివేసి చివరకు ఆరివేసినటువంటి పద్మనాభుని వాసు డైయింగ్ వారిని పగలగొట్టి తగలబెడదాము, ఆ మంటల్లో వేద్దాము, ఈ వృత్తి మానుకొని వ్యభిచారంతో బతకమని చెప్పి నువ్వు అనలేదా?